ఈరోజు ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలంలో పలు కార్యక్రమాల్లో పాల్గొన్న ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు మరియు డిప్యూటీ స్పీకర్ అయిన కనుమూరి రఘురామకృష్ణరాజు గారి తనయులు కనుమూరి భరత్ వర్మ గారు ముందుగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి, అనంతరం ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యులు నేతల మైకేల్ గారి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని, ప్రమాద బీమా చెక్కుని అందించడం జరిగింది. అనంతరం పేద మహిళలకు స్వయం ఉపాధి మరియు ఆర్థిక తోడ్పాటు కల్పించాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వెనుకబడిన తరగతుల సహకార సంస్థ లిమిటెడ్ మరియు BC finance corporation and EWS ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపసభాపతి మరియు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారి తనయులు కనుమూరి భరత్ వర్మ గారు. ఈ కుట్టు మిషన్ శిక్షణ ఉచితంగా 90 రోజుల పాటు కూటమి ప్రభుత్వమే 90 రోజుల పాటు మహిళలకి నేర్పిస్తారు. ఈ 90 రోజులు నేర్చుకున్న మహిళలు ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా కుట్టు మిషన్ కూడా కూటమి ప్రభుత్వమే ఇస్తుంది. ఈ కార్యక్రమంలో కనుమూరి భరత్ గారు మాట్లాడుతూ, మహిళలందరూ కూడా ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలి. ప్రభుత్వం ఎంతో గొప్ప లక్ష్యంతో మహిళలందరికీ కూడా ఆర్థిక తోడ్పాటు కల్పించాలని చెప్పి ఈ ఉచిత కుట్టు మిషన్ శిక్షణ ఇప్పించడమే కాకుండా ఉచితంగా కుట్టు మిషన్లు కూడా మహిళలకు ఇస్తుంది. ఈ 90 రోజులు శిక్షణలో చురుగ్గా మహిళలందరూ పాల్గొని ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలని కనుమూరి భరత్ గారు పిలుపునిచ్చారు. అనంతరం శ్రీ భరత్ వర్మ గారు ప్రతి మహిళ దగ్గరికి వెళ్ళి, మీ ఉచిత కుట్టు మిషన్ శిక్షణలో మీరు చురుగ్గా పాల్గొనండి, మీకే ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తుంది ప్రభుత్వం అని చెప్పి వివరించడం జరిగింది. ప్రభుత్వం పట్ల మహిళలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నాం. చాలా ధన్యవాదాలు సార్, మాకు డబల్ ధమాకా అంటే ఉండి నియోజకవర్గంలో ఉంది. మా రఘురామకృష్ణరాజు గారు పాలనే మాకు సుపరిపాలన అందిస్తున్నారు అనుకుంటే, ఆయన తనయులు కూడా ఈ విధంగా చురుగ్గా పాల్గొని ప్రతి కార్యక్రమాన్ని పేద ప్రజలను ఆదుకోవడంలో కానీ ప్రతి కార్యక్రమంలో కూడా చురుగ్గా ఉండడం కానీ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో మీ ఇద్దరి సారథ్యంలో ఉండి నియోజకవర్గం మరింత అభివృద్ధి చెంది సస్యశ్యామలం అవుతుందని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారని చెప్పి ప్రజలు చెప్పడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. జై హింద్.